జై శ్రీరామ్. చిత్తూరు జిల్లా విశ్వ హిందూ పరిషత్ శాఖ నుండి ఒక ప్రెస్ నోట్ విడుదల చేస్తున్నాం ఈరోజు. మరి ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ విడుదల చేయడానికి గల కారణాలు అనేకమున్నా కూడా అందులో ముఖ్యంగా తీసుకుంటే విశ్వ హిందూ పరిషత్ చిత్తూరు జిల్లా శాఖ అంటూ కొంతమంది ఎవరో కానీ కొంతమంది వాళ్ళు ప్రజాప్రతినిధులు కలవడం కానీ, లేక ఎమ్మెల్యేలను ఎంపీలు కలవడం కానీ ఇట్లా చేస్తూ గుళ్ళు గోపురాలు అక్కడ వాటి వివరాలు సేకరించడము ఇలాంటి పనులు చేస్తున్నారు. దయచేసి చిత్తూరు ప్రజానీకానికి హిందూ బంధువులందరూ కూడా ఒక విషయం తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రం అంటే విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర శాఖ ఎవరినైతే నియమించిందో చిత్తూరు జిల్లా శాఖకు వాటి వివరాలు తర్వాత మేము మనకు ప్రెస్ మీడియా మిత్రులకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎవరంటే వాళ్ళు వచ్చి మేము విశ్వ హిందూ పరిషత్ చెందిన వాళ్ళము కాబట్టి ఆ యొక్క ఆలయాల వివరాలు కావాలి అనేసి ఎమ్మెల్యేని తప్పుదారి పట్టిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పద్ధతి మంచిది కాదు. కాబట్టి అలాంటి వారికి ఈరోజు చాలా సీరియస్ చెప్తున్నాము. దయచేసి ఇలాంటి పద్ధతులు మానుకోండి. ఎందుకు చెప్తున్నామంటే మనకు విశ్వ హిందూ పరిషత్తు ప్రాంతం వారు అంటే రాష్ట్ర కమిటీ వారు నిర్ణయించిన సభ్యులు ఇక్కడ ఉన్నాం. నేను చిత్తూరు జిల్లా అధ్యక్ష స్థానంలో ఉన్నాను నేను. మరి అదేవిధంగా వేలు గారు ప్రాంత మర్చక అర్చక మఠమందిర సభ్యులుగా ఉన్నారు. మరి అదేవిధంగా మల్యాచారి గాని గారు కానీ మరి మన హరిప్రసాద్ రెడ్డి గారు నగర అధ్యక్షులుగా ఉన్నారు. ఇంకా అదేవిధంగా మన రమేష్ రెడ్డి గారు సెక్రటరీగా ఉన్నారు, జిల్లా సెక్రటరీగా ఉన్నారు. ఇంకా రమేష్ గారు జిల్లా సహాయ కార్యదర్శిగా ఉన్నారు. మరి అదేవిధంగా మనకు బాలాజీ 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 గారు మనకు జిల్లా సహాయ కార్యదర్శిగా ఉన్నారు. ఇంకా సారథి గారు, ఇలాంటి కొంతమంది మీకు విరా వివరాలు మళ్ళీ క్లియర్గా ఎవరెవరు మనకు ఆ యొక్క బాధ్యతలో ఉన్నారనే విషయాలు మేము తప్పకుండా దీంతో పాటు మేము వివరాలు అందజేయడం జరుగుతుంది. వారు మాత్రమే ఇక్కడ ఆ యొక్క బాధ్యతను నిర్వర్తించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ నిజంగా మీకు విశ్వ హిందూ పరిషత్కు సేవ చేయాలంటే రండి రండి వచ్చి సభ్యత్వం తీసుకోండి, చేయండి. అంతేగాని ఈ యొక్క పరిషత్తులో లేకుండా బయట వాళ్ళని ఎవరంటే వాళ్ళని మనకు మేము పరిషత్ వాళ్ళని చెప్పుకోవడం కానీ, అదేవిధంగా మన ఒక గౌరవ స్థానంలో ఉండే ప్రజాప్రతినిధులను ఎమ్మెల్యేలు వాళ్ళు కలిసి మేమే విశ్వ హిందూ పరిషత్ అని చెప్పుకోవడం మాత్రం అది ఎంత మాత్రము సమంజసం కాదని ఈ సందర్భంగా చిత్తూరు ప్రజానికి అందరికీ కూడా మీ యొక్క యొక్క విషయం తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
మళ్ళా పాస్.